చేయుట కొరకే యో వాక్కు కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగ సెలవిచ్చాను నినివే పట్టణస్తుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపు అయితే యహోవా సన్నిధిలో నుండి తర్శిశు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్శిశునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవి ఇచ్చి యహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్శిశునకు పోవుటకు ఓడ ఎక్కాను అయితే యహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుపాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చాను కాబట్టి ఓడ నావికులు భయపడి ప్రతి ఓడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి అప్పటికి యోన ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయిండెను అప్పుడు ఓడనాయకుడు అతని ఎద్దుకు వచ్చి ఓయీ నిద్రపోతా నీకేమి వచ్చినది లేచి నీ దేవుని ప్రార్థించుము మనము చావకుండా ఆ దేవుడు మన ఎందుకు కనికరించునేమో అనిను అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియటకై మనము చీట్లు వేతము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటీ యోనా మీదికి వచ్చాను కాబట్టి వారు అతని చూచి ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో నీ వ్యాపారమేమిటో నీవెక్కడి నుండి వచ్చితివో నీ దేశమేదో నీ జనమేదో ఈ సంగతి ఎంతయో మాకు తెలియజేయమనగా అతడు వారితో ఇట్లని నేను హెబ్రియుడను సముద్రమునకును భూమికిని అయి సృష్టికర్తయ్యై దేవుడునయ్యున్న యహోవా నేను భయభక్తులు గలవాడనయ్యున్నాను తాను యహోవా సన్నిధిలో నుండి పారిపోవుచున్నట్టు అతడు ఆ మనుష్యులకు తెలియజేసి యుండెను గనుక వారా సంగతి తెలుసుకొని మరింత భయపడి నీవు చేసిన పని ఏమని అతని అడిగిది అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది తుఫాను అధికమవుచున్నది సముద్రము మా మీదికి రాకుండా నిమ్మలించునట్లు మేము నీకేమి చేయవలనని అతని నడుగగా యోనా నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చనని నాకు తెలిసి ఉన్నది నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి అప్పుడు సముద్రం మీ మీదికి రాకుండా నిమ్మలించునని అతడు వారితో చెప్పినను వారు వాడును దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరిగాని గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగియుండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయ కాబట్టి వారు యహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసి తివి ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయుకుందూ గాక నీ దోషిని నేరము మా మీద మోపకుందూ గాకని యహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రంలో పడవేసరి పడవేయగానే సముద్రము పొంగకుండా ఇది చూడగా ఆ మనుష్యులు యహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మృక్కుబల్లి చేసిరి గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యహోవా ఉండగా యోన మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండేను पनीचिनावो